కానీ నెల్లూరు నగరంలో ఇటీవల సంతపాట సంతపేటలోని పాత వస్త్ర దుకాణంలో జరిగిన షార్ట్ సర్క్యూట్ వల్ల దాదాపు ముప్పై దుకాణాలు పూర్తిగా అగ్నికి ఆహుతి ఆహుతి విషయం తెలిసిందే. దీనిపైన ఇప్పటి వరకు కూడా ఇటు tdp వాళ్ళు కావచ్చు, కూటమి నాయకులు ఎవరు కూడా పట్టించుకోలేదని చెప్పి స్థానిక ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ రోజు ఆయన ఆ యొక్క అగ్నికి ఆహుతైన ముప్పై కుటుంబాలను పరామర్శించారు. వాళ్ళందరికీ నేనున్నానంటూ ఒక భరోసా కూడా కల్పించారు. ప్రతి కుటుంబానికి బియ్యము, అదేవిధంగా ఇతర వస్తువులన్నీ కూడా అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సంఘటన జరిగి ఇన్ని రోజులు అవుతున్నా కానీ కనీసం ఏ ఒక్క నాయకుడు కూడా వీళ్ళని పరామర్శించుకోవడం చాలా దారుణం అని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. ఇటు ఏ పూటకు ఆ పూట వ్యాపారం చేసుకుంటే తప్ప వారికి పూట గడిన పరిస్థితి అని, అలాంటి వారికి ఇంతవరకు కూటమి ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేయలేదన్నారు. అగ్ని ప్రమాదంలో ముప్పై షాపులు అగ్నికి ఆహుతవగా ఎనిమిది షాపులు పూర్తిగా సర్వం కోల్పోయారని, మిగతా ఇరవై రెండు షాపులు ఇటు పాక్షికంగా దెబ్బతిన్నాయని చెప్పారు. ఈ పరిస్థితుల్లో బాధితులు రెండు నెలల పాటు వ్యాపారం చేసుకునే పరిస్థితి లేకుండా పోయిందని, ఒక్కొక్క దుకాణంలో బట్టలు కాలిపోయి కాలిపోయి అదేవిధంగా తడిచిపోయి రెండు లక్షల మేర ఆస్తి నష్టం వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఏదేమైనా కానీ ఈ ముప్పై కుటుంబాలు కూడా MLC Chandrasekhar Reddy గొప్ప మనసుతో నేనున్నానంటూ ప్రతి కుటుంబానికి బియ్యము, నిత్యావసర వస్తువులు అన్ని కూడా సరఫరా చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రతి కుటుంబానికి రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి డిమాండ్ చేయడం జరిగింది.
ఈ నెల్లూరు నగర నియోజకవర్గంలో సంతపేటలో ఈ పాత బట్టలు అమ్ముకునే ఈ షాపులన్నీ కూడా గత నాలుగు రోజుల క్రితం షార్ట్ సర్క్యూట్ వల్ల తగలబడడం కూడా మనం గమనించినాం. ఇది స్టేట్ అంతా కూడా చూసింది. అంటే వీళ్ళంతా కూడా అత్యంత నిరుపేద వర్గాలకు చెందిన వాళ్ళు. ఏ పూటకు ఆ పూట సుమారుగా రోజుకు ఒక రెండు మూడు వందల రూపాయలు కనుక మిగిలితే వాళ్ళకి అది జీవనోపాధికి సరిపోయేటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ కూడా ఈ పాత బట్టలు అమ్ముకుంటా ఉన్నారు. కష్టపడి జీవించే వాళ్ళు, నమ్మకంగా ఎక్కడా కూడా మోసం చేయకుండా రెండు రూపాయలు మిగిలితే చాలు అనుకొని ఆ కష్టపడే తత్వంతో ఈ షాపులన్నీ కూడా నిర్వహించుకుంటా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో సుమారుగా ముప్పై షాపులు ఇక్కడ ఉన్నాయి. వాటిలో ఎనిమిది షాపులు అయితే పూర్తిగా దగ్ధమైనాయి. మిగతా ముప్పైలో ఆ ఎనిమిది షాపులు పోతే ఇరవై రెండు షాపులు అన్నీ కూడా పార్షియల్గా అన్నీ కూడా దెబ్బతిన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో ఇంకొక నెల నుంచి రెండు నెలల పాటు వాళ్ళ వ్యాపారం కూడా సరిగా చేసుకునే పరిస్థితి కూడా కనిపించట్లా. అక్కడ ఉన్నటువంటి మెటీరియల్ కనుక చూస్తే ఒక్కటి కూడా పనికొచ్చే పరిస్థితి కనిపించట్లా. ఎందుకంటే అవన్నీ కూడా వాళ్ళు పాత బట్టలు కొనుక్కోవడం, మళ్ళీ తిరిగి వాటన్నిటిని కూడా అమ్మడం జరుగుతుంది. మరి ఈ రోజు అవన్నీ కూడా పొగబట్టిపోయి తడిచి ముద్ద అయిపోయినాయి, స్మెల్ వస్తూ ఉన్నాయి. సో అవి ఎట్లా కూడా వాళ్ళకు ఉన్నటువంటి మెటీరియల్లో ఒక్కటి కూడా తిరిగి అమ్ముకునే పరిస్థితి ఈరోజు కనిపించట్లా. మరి వారందరూ కూడా ఈరోజు అత్యంత పేదవాళ్ళు కాబట్టి అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం, అటువంటి వాళ్ళకు భరోసా కల్పించడం ప్రభుత్వ బాధ్యత. మరి ఈరోజు ప్రభుత్వం ఇది జరిగి సుమారుగా నాలుగు రోజుల క్రితం ఈ ఇన్సిడెంట్ జరిగితే ఈ రోజు దాకా కూడా ఎవరో వచ్చి వాళ్ళకి మాటలు చెప్తా ఉన్నారే కానీ వారి పరిస్థితి ఏంటి, కనీసం ఈ రోజు వాళ్ళకు పూట గడవాలన్నా కూడా గడిచే పరిస్థితి కూడా లేదు. అటువంటి వాళ్ళకు అండగా నిలబడకపోతే ప్రభుత్వం, మరి ఈ ప్రభుత్వాలు ఎందుకున్నట్లు? ఇటీవల చూసినాం, ఆత్మకూరు దగ్గర అత్యంత దారుణంగా ఏడు మంది ఒక యాక్సిడెంట్లో చనిపోయినారు. ఆ ఆ ఇన్సిడెంట్ ఇంకా ఎవరు కూడా మర్చిపోలే. అందులో కూడా నెల్లూరు నగర నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళే. వాళ్ళకు కూడా ఈ రోజు దాకా ఎక్కడా కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చిన పరిస్థితి, ఆర్థికంగా వారికి చేయూతనిచ్చినటువంటి పరిస్థితి కనిపించట్లా. అదే ysrcp ప్రభుత్వంలో కనుక మీరు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా స్పాట్లో ఆర్థిక సహాయం చేస్తున్నారు. వాళ్ళకి అండగా నిలబడేటట్టుగా ఇంచుమించుగా వైజాగ్లో జరిగిన ఇన్సిడెంట్లో కనుకైతే ఒక్కొక్క బాధితుడికి కోటి రూపాయల సహాయం స్పాట్లో చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. అలానే విజయవాడలో కనుకైతే ఒక్కొక్క కుటుంబానికి యాభై లక్షల దాకా కూడా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం స్పాట్లో సహాయం చేసినటువంటి పరిస్థితి ysrcp గవర్నమెంట్లో చూసినాం. తప్పకుండా గవర్నమెంట్ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే కలెక్టర్ గారిని కలిసి కూడా నేను కూడా ఒక లెటర్ కూడా రాస్తాను రేపు. ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వారందరి పేర్లు తీసుకొని వారికి ఇమీడియట్గా తక్షణ సాయం అందించాలని. ప్రభుత్వం కూడా ఇటువంటి వాళ్ళకి చేయకపోతే ఇంకెట్లాంటి వాళ్ళకి చేస్తుంది? ఉన్న వాళ్ళకి ఏదన్నా రాయితీలు ఇచ్చి కోట్ల రూపాయల రాయితీలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఇట్లాంటి పేదవాళ్ళకి కనుక మనం సహాయం చేస్తే వాళ్ళకి అండగా నిలబడినటువంటిది ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క షాపుకి సంబంధించి కనీసం రెండు లక్షల రూపాయలు లేనిదే వాళ్ళు మళ్ళీ తిరిగి మెటీరియల్ కొనుక్కోవడం కానీ ఆ షాపుని పునరుద్ధరించుకునే పరిస్థితి కూడా కనిపించట్లే. కాబట్టి అందరికీ కూడా టూ ల్యాక్స్ మినిమం అన్నది ఇవ్వాలన్నది ysrcp తరఫున తప్పకుండా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.